క్రీస్తు మాటలు ఆత్మీయ జీవమై ఉన్నాయి. పరలోకంలో ఉన్నటువంటి దేవుడు యేసుక్రీస్తుని ఈ భూమి మీదకి పంపాడు. ఎందుకు పంపాడంటే, యేసు ప్రభు ద్వారా జరగవలసినటువంటి కార్యాలు అనేకమున్నాయి. ఈ సృష్టి నిర్మించక ముందే దేవుడు యేసుక్రీస్తుని గురించి, యేసుక్రీస్తు ద్వారా జరిగేటువంటి కార్యం గురించి దేవుడు ముందుగానే సంకల్పించాడు. ఆ సంకల్పాన్ని అనుసరించి యేసు ప్రభు ఈ భూమి మీదకి రావడం జరిగింది. అయితే యేసుక్రీస్తు పరలోకంలో ఉన్నటువంటి దేవుని యొద్ద ఉన్నటువంటి మహిమను వదిలిపెట్టి, ఆ గొప్ప స్థితిని వదిలిపెట్టి మానవుల కొరకు, మానవుల యొక్క విమోచన కొరకు ఈ లోకానికి రావాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడింది. యేసు ప్రభుకి అన్నీ ఎరిగే ఈ లోకానికి వచ్చాడు. ఆయన శ్రమలు, ఆయనకు ఎదురేటువంటి పరిస్థితులు, శోధనలు, ఇబ్బందులు, సమస్యలు అన్నీ ఆయన ఎరిగి ఉన్నాడు. ఎందుకంటే మనల్ని సృష్టించేటప్పుడు యేసు ప్రభు ద్వారా దేవుడు మనల్ని సృష్టించాడు. యేసు ప్రభువుని బట్టి సృష్టించాడు. కాబట్టి మనం ఎలాంటి విధానంతో ఉంటామో, మన స్థితిగతులు ఎలా ఉంటాయో, మన ఆలోచనలు ఎలా ఉంటాయో యేసుక్రీస్తు ఎరిగినవాడు. యేసుక్రీస్తు అనేక శ్రమలు గుండా వెళ్ళవలసిన ఆవశ్యకత ఉన్నప్పటికీ ఆయన మన కొరకు ఆ శ్రమలన్నింటినీ ఓర్చుకోవడానికి, సహించడానికి తండ్రి యొద్ద ఉన్నటువంటి మహిమను సైతం కూడా వదిలిపెట్టి ఈ లోకానికి రావడం జరిగింది. అయితే యేసుక్రీస్తు తండ్రి యొద్ద ఏం నేర్చుకున్నాడో, ఏం మాటలు విన్నాడో, ఏమి తెలియజేశాడో వాటన్నిటినీ కూడా ఈ లోకంలో ఉన్నటువంటి మనందరికీ తెలియజేయడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. తండ్రి యొక్క బోధని, తండ్రి యొక్క మాటల్ని మనకు నేర్పించాడు. ఈరోజు మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్తలో విషయాలను మనం చదివినప్పుడు యేసుక్రీస్తు యొక్క జీవితంలో జరిగినటువంటి పరిణామాన్ని మనం పరిశీలించినప్పుడు ఆయన జీవితము ఒక జీవ నియమాలతో కూడి ఉంది. ఆయన వేసేటువంటి ప్రతి అడుగు, ప్రతి మాట, ప్రతి ఆలోచన, ప్రతి స్పందన ఎంత అద్భుతంగా మన హృదయాలకు తాకిందంటే ఆయన జీవితము వెలుగుమంతమైనటువంటి జీవితం. తండ్రి చెప్పినట్లుగా యేసు ప్రభు ఈ లోకంలో దేవుని కుమారుడుగా జీవించి దేవుణ్ణి మెప్పించి దేవుని చిత్తాన్ని నెరవేర్చే విషయంలో ఏ మాత్రం కూడా చిన్న తప్పు జరగకుండా మన కోసము ఎన్నో శ్రమలు, ఇబ్బందులు, శోధనలు ఎదురైనప్పటికీ ఎక్కడా కూడా అధైర్యపడకుండా, భయపడకుండా ఆయన జీవించిన విధానము ఎంత గొప్పదో చూడండి. అనేక సందర్భాల్లో మరణ పరిస్థితులు ఎదురయ్యాయి. ప్రజలను యేసు ప్రభువుని చంపాలని చూశారు, రాళ్ళతో కొట్టాలని చూశారు, అనేకమైనటువంటి మాటల చేత బాధించారు. కానీ యేసుక్రీస్తు ప్రభు తన స్పందన మనం పరిశీలించినప్పుడు ఎంత సహనంతో, ఓర్పుతో, ప్రజల పట్ల విధేయత కలిగి ఆలోచిస్తూ మనల్ని ఒక మాదిరికరమైనటువంటి జీవితాన్ని మనకి చూపించాడో మనం చూడగలం. యేసు ప్రభు యొక్క మాటలు తండ్రి యొక్క బోధ అయి ఉన్నాయి. తండ్రి మనల్ని సృష్టించాడు, మన నిర్మాణకుడు ఆయనే. మన జీవితంలో ఏది మేలో, ఏది కీడో, ఏది మంచిదో, ఏది చెడ్డదో, ఏది మరణమో, ఏది జీవమో మనకు నేర్పించే వ్యక్తి తండ్రి. తండ్రి యొద్దనటువంటి ఆ బోధని యేసు ప్రభు మనకు బోధించడం ద్వారా మనం ఏమై ఉన్నామో, మన జీవితం ఏమై ఉందో, మన యొక్క ఉన్నతమైనటువంటి జీవన విధానము ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడో అదంతా కూడా యేసు ప్రభు యొక్క మాటల ద్వారా మనం చూడగలిగాం. యేసు ప్రభు ప్రసంగాల్లోనూ, ఆయన చెప్పిన ఉపమానాల్లోనూ, ఆయన అనేక సందర్భాల్లో మాట్లాడేటువంటి మాటల్లోనూ మన యొక్క నిత్య జీవానికి సంబంధించిన విషయాలను బోధిస్తూ, మన ఆలోచనలను శాశ్వతమైన వాటి మీద నిలుపుతూ, నిర్ణయాత్మకమైనటువంటి విషయాలను మన జీవితాల్లో రూపిస్తూ, శాశ్వతమైనటువంటి జీవంతో మనం బతకటానికి కావాల్సిన మాదిరిని యేసు ప్రభు కనపరిచాడు. ఈరోజు యేసు ప్రభు ద్వారా మనం నేర్చుకునే ప్రతి విషయము మనకు ఆత్మీయ జీవితానికి ఒక మార్గమై ఉంది. మనం జీవంలో ఎదగటానికి, నడిపింపబడటానికి ఒక శ్రేష్టమైనటువంటి దీవెనకరమైనటువంటి జీవన విధానమై ఉంది. అందువల్ల ఈ లోకంలో ఉన్నటువంటి మనం అందరము కూడా యేసు ప్రభు యొక్క మాటలను అనుసరించి జీవిస్తే మనం ఆత్మీయంగా అభివృద్ధి చెందుతూ జీవంలో బలపడుతూ ఉంటాం. దేవుడు క్రీస్తు లాంటి స్వభావం కలిగినటువంటి ప్రజలను ఈ లోకంలో తయారవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకోసమే మనం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం. ఈ లోకము అందరి సమస్తం అంతా కూడా క్రీస్తు లాంటి కుమారులు తయారవడానికే దేవుడు నిర్మితం చేశాడు.
యేసు ప్రభులాగా మనం బతుకుతున్నప్పుడు దేవుడు ఆనందిస్తాడు, సంతోషిస్తాడు. ఆయన ఆనందము ఎంతో గొప్పదిగా ఉంటుంది. అందువల్ల యేసుక్రీస్తు నందు ఆయన చెప్పినటువంటి మాటలేందో నువ్వు విశ్వాసం ఉంచితే నువ్వు ఆత్మీయంగా మేలు పొందుతావు. ఆత్మీయమైనటువంటి జీవిత విధానాన్ని అభ్యాసం చేసుకుంటావు. ఆలోచనలు మారుతాయి, అభిరుచులు మారుతాయి, నీ నడవడి మారిద్ది, నీ ప్రవర్తన మారిద్ది, నీ యొక్క కోరికల యొక్క విధానము అనగా వాటిని సంతృప్తిపరుచుకునేటువంటి విధానాన్ని నువ్వు సరైన రీతిగా నెరవేర్చుకోవడానికి ఒక మార్గాన్ని నిర్దేశించుకుంటావు. ఇదంతా కూడా ఒక అద్భుతమైన కార్యాచరణ కదా. ఎంత ఉన్నతమైనటువంటి విషయాలను యేసు ప్రభు వారు మనకు బోధిస్తున్నప్పుడు యేసు ప్రభు మాటల్ని లెక్క చేయకుండా జీవిస్తే మనము సమస్యల పాలవుతాము. చాలామంది యేసు ప్రభు మాటలు సరైన రీతిగా ఆలోచించడంలో విఫలం చెందుతూ ఉంటారు. సాతాను మనుషుల యొక్క ఆలోచనల్ని తప్పు త్రోవ నడిపించడానికి, యేసు ప్రభు మార్గం నుంచి దూరపరచడానికి ఈ చేసేటువంటి పని చాలా బలంగా ఉంటుంది. అందుకే సాతాను యొక్క గురి ఏంటంటే అనేక మంది దేవుణ్ణి పిల్లలని దేవుని నుండి దూరం చేయటమే. క్రీస్తు యేసులో బాప్తిసం పొంది దేవుళ్ళని నిలకడగా జీవించే ప్రజలని తొందరగా పాడు చేయడానికి, తొందరగా తప్పించడానికి సాతాను బలంగా అనేకమైనటువంటి విధానాలను ఏర్పాటు చేస్తాడు. అది కుటుంబ సమస్యల ద్వారా కావచ్చు, సమాజం ద్వారా వచ్చే సమస్యలు కావచ్చు, పొరుగింటి వాళ్ళ వల్ల వచ్చే సమస్యలు కావచ్చు, లేకపోతే ఇంట్లో ఉన్నటువంటి భార్య పిల్లల వల్ల వచ్చేటువంటి సమస్యలు కావచ్చు. ఏ రీతిగా అయినా సరే సమస్యలు సృష్టించి వారు దేవుని నుండి దూరంగా వెళ్ళడానికి కావాల్సినటువంటి ఆలోచనల్ని ప్రజల్లోకి లేకపోతే వాళ్ళ విధానంలోకి తీసుకెళ్ళి దేవుని నుండి తప్పించడమే వాడి యొక్క బలమైన పని. దేవుని నుండి తప్పించడం అనేది ఎప్పుడు జరిగిద్ది అంటే మనము ఆత్మీయంగా బలహీనపడుతున్నాము అంటే దేవుని నుండి దూరం అవుతున్నాము. విశ్వాసమైనటువంటి విధానానికి దూరంగా వెళుతున్నామంటే ఆత్మీయంగా దిగజారుతున్నాం. సాతాను మనల్ని ఎక్కడికో తీసుకెళ్తున్నాడు, దేవుని మార్గం నుంచి దూరంగా తీసుకెళ్తున్నాడు. అందువల్ల దేవుడు యేసుక్రీస్తు ద్వారా బయలుపరిచిన ప్రతి మాటలను మనము నేర్చుకోవాలి, ఆలోచించాలి, వాటిని అనుసరించి జీవించడానికి ఇష్టపడాలి. మన హృదయం మీద, మనసు మీద వాటి వ్రాయబడినట్లుగా పరిశుద్ధాత్మక అవకాశం ఇవ్వాలి. ఇవన్నీ ఒక ఉన్నతమైనటువంటి కార్యక్రమం, ఒక కార్యాచరణ. దీన్ని బలవంతంగానో లేకపోతే బంధించో చేసేటువంటి కార్యక్రమం కాదు. ఇది చాలా స్వేచ్ఛాయుతమైనటువంటి జీవిత విధానం. నువ్వు ఇష్టపడి దేవుణ్ణి హత్తుకొని బ్రతకాలి. నువ్వు ఇష్టపడి క్రీస్తు మాటకు లోబడి బ్రతకాలి. ఇష్టం లేనటువంటి పనిని దేవుడు అభినందించడు. నువ్వు ఏది ఇష్టపడుతున్నావు? పాప సంబంధమైనటువంటి క్రియా జీవితాన్ని ఇష్టపడుతున్నావా? లేదు, దేవుడి వాక్యాన్ని బట్టి, ఆ వాక్యం యొక్క శక్తిని బట్టి ఆనందిస్తూ దాని యందు ఇష్టం కలిగి జీవిస్తున్నాం అనేది నీ యొక్క జీవిత విధానం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఏది ముఖ్యమైంది, ఏది బలమైంది, దేన్ని నువ్వు ఎంచుకుంటావు, దేని కొరకు నువ్వు పోరాడతావు, దేన్ని నీ మార్గంగా జీవిస్తావు అనేది నీ చేతుల్లో ఉంది. అందువల్ల యేసు ప్రభు యొక్క మాటల పట్ల నీ విశ్వాసాన్ని అభివృద్ధి చేసుకో. అవి నీకు జీవాన్ని ఇస్తాయి, నిన్ను ఉన్నతమైనటువంటి మార్గం నిలుపుతాయి. నువ్వు సంతోషంగా, సమాధానంగా, నెమ్మదిగా బతికేట్లుగా నిన్ను జీవింపు చేస్తాయి.